నిత్యం పూజలు చేసేవారికే దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు కలుగుతాయి? చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం భగవంతుడిని ఆరాధించే వారికే కష్టాలు వస్తాయి, అసలు పూజలు చేయని వారికి అంతా మంచే జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ఇలా ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు, నిత్యం మీ నామస్మరణలోనే ఉన్నవారికి దుఃఖాన్నిస్తున్నారు? అసలు కనీసం మీకు ఒక దీపం పెట్టని వారు, ఒక అగరబత్తి కూడా వెలిగించని వారికి, ఎవరికి దానం ఇవ్వని వారిని, అలాంటి వారికే సర్వ సుఖాలను ఎందుకు ఇస్తున్నారు అని అడుగుతాడు. శ్రీ మహావిష్ణువు, నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలాంటి ప్రశ్నే వేశాడు. అప్పుడు స్వామి నారదునితో ఇలా అన్నాడు. నారద, మనమిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షుల వారు ఇద్దరు బ్రాహ్మణ వస్త్రాలను ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళుతూ వెళుతూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తూ ఉంటుంది. వారు అక్కడికి వెళ్ళి ప్రభు విష్ణువు ఇలా అన్నారు, బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇస్తారా అని. వెంటనే ఆ ఇంటి యజమాని బయటకు వచ్చి ఏంటి అని అడుగుతాడు. శ్రీ మహావిష్ణువు అంటాడు, మాకు చాలా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇవ్వగలరా? దానికి ఆ యజమాని, మీ బాబు సొమ్ము ఏమైనా ఇక్కడ దాచున్నారా? ఇవ్వండి ఇవ్వండి అని అంటున్నారు. వెళ్ళు వెళ్ళు అని అంటాడు. మేము యాచకులము, భిక్షం అడుగుతున్నాం, వెళ్ళు వెళ్ళు అని తోసేస్తున్నారు అని అంటే, లేదు వెళ్ళిపోండి అని తోసేస్తాడు అతను, ఆ సేటు, ఆ యజమాని. నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని బయటకు తీసుకువచ్చి అతను అంత అవమానం చేశాడు, అతన్ని మీరు ఏమి అనలేరు, మీరు అతన్ని శపించండి స్వామి అని కోరతాడు. శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా వృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్నిచ్చాడు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని ఇలా అన్నాడు, మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమ్మన్నారు, అన్ని మాటలు అంత నీచంగా అన్నారు, అవమానించి పంపారు, మీరేమో లక్ష్మీ వృద్ధి కలగాలి అని అంటారేంటి స్వామి అనగా, దానికి స్వామివారు ఇలా అంటారు, పద నారద వెళ్దాం అని అంటాడు. అలా వారు ముందుకు వెళుతూ ఉండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చొని ఉంది. అక్కడికి వెళ్ళి మాత భిక్ష అని అడుగుతారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినటానికి ఏమైనా పెట్టగలవా అని.
అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో అయితే తినటానికి ఏమీ లేవు, కానీ నాకు ఒక ఆవు ఉంది. ఆ ఆవుకు నేను సేవ చేసుకోవడం వల్ల అది నాకు రోజు పాలనిస్తుంది. మా ఇంట్లో ఆ పాలు ఉన్నాయి, మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి ఆ పాలను తీసుకువచ్చి ఇచ్చింది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకున్న దానిలో మన ఆకలిని తీర్చాలి అనుకొని తన ఇంట్లో ఉన్న ఆ పాలను మనకిచ్చింది. కానీ ఆ యజమాని మాత్రం మనల్ని తిట్టి బయటకు పంపించాడు. ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకెత్తి నీ ఆవు చనిపోవాలి అని దీవించారు. నారదుడు అప్పుడు అనుకున్నాడు, స్వామి ఏంటిది, మీ స్వరూపం నాకు అసలు నచ్చటం లేదు. ఆ యజమాని అంతగా అవమానిస్తే అతనికేమో ఇంకా ధనవృద్ధి కావాలి అని దీవించారు. ఈ తల్లి తన దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను తీసుకొచ్చి మన ఆకలి తీర్చింది. ఇప్పుడు ఆ ఆవు చనిపోవాలని మీరు దీవిస్తారా అని అంటాడు. దానికి స్వామివారు ఇలా అంటారు, నారద, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు అని. స్వామి, మీ లీల ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, మీరే చెప్పండి స్వామి అని అంటాడు నారదుడు. దానికి స్వామి, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణే చేస్తుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమను పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ సేవ చేసుకుంటుంది. చనిపోయే సమయంలో బాధపడుతుంది, నేను చనిపోయాక ఆ ఆవు ఏమైపోతుందో అని. ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు చేరుకోలేదు, విష్ణు వద్దకు చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆ ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అంటారు శ్రీ మహావిష్ణువు. దానికి నారదుడు, సరే స్వామి, ఇదైతే నాకు అర్థమైంది. మరి ఆ యజమానికి ఎందుకంత ధనం రావాలి అని మీరు వరం ఇచ్చారు అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు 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 కట్టి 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 అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనలతోనే అతను మరణిస్తాడు. అతను చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుని సుఖలోకాలు అతనికి ప్రాప్తించవు అని చెప్పారు శ్రీ మహావిష్ణువు. అందుకే ఏమి ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించే ఆలోచిస్తాం, కానీ మన భవిష్యత్ అనేది భగవంతునికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడిని నిందించకుండా, భగవంతుని విడవకుండా సదా దైవ నామస్మరణతోనే మంచి పనులు చేస్తూ ముందుకు సాగాలి. ఎప్పటికీ ఆ దైవం మీ వెంట ఉంటాడు. నమస్కారం.